ఏదైనా ఎత్తుకో.
అక్కడ చాలు. బాగున్నాయి సిరిమల్లి ఇప్పుడు పట్టుకొచ్చినట్టు వీళ్ళు.
యాడ చలివిరి వణుకుపోతుంటే
ఇంకా తీసుకోవా? ఉండమా అమ్మ, వాండ్రమ్మ కేకరా. ఫోన్లో పంపించా.
చలివిరి వణుకుపోతా ఉండే మగ మనిషి యారాలను పట్టుకు తెచ్చుకునింది.
బాగుంది.
ఏం కొద్దిగానే తెచ్చావే?
లే పడలేదు మా చలివిరా మునగలేకపోతుంటే వల్ల ఆడ దించగలుగుతున్నావా?
ఎంతంట అంటే అరవై రూపాయలా?
యాభై.
ఏమ్మా నువ్వా?
ఏం కూర అట్లా ఇప్పుడు అంగట్లో
ఇప్పుడు దాకా ఈ గుడ్డలు ఎత్తికినా మళ్ళీ వాటి కాడ వాళ్ళందరూ తినరు.
మా రెండు తీసుకోమా. ఆ?
మేము ముగ్గురమే.
నువ్వేమే
నేను తాగలేదు.
తోమిస్తుందేమో తీసుకో.
నేను దోమిచ్చానంటే ఇంక అయిపోయినట్టు ఈడ వానలో వండుకోవాల్సింది.
ఈమె ఎప్పుడు తోమిదు.
నేను ఎవరికి దోమాను, వానలో వండుకోవాల్సిందే కూడిపోయి నేను రయ్యిన.
రేపు దా పెద్దగా, రేపు తీసుకుంటున్నా. అయ్యి
పిల్లల ఇళ్ళ
రాత్రికి ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం ఎంత టైమా? ఇప్పుడు పోయి ఎట్ట వండుకుంటావా? ఎప్పుడు రాత్రికి సంగతే.
రాత్రికి ఇప్పుడే వండాల.
ఒలిచి వచ్చు కదా, మా చేత రాకే కదా అడిగిందే.
మేము అట్ట అనుకున్నట్టుకుంటే ఇంకేమలే.
అమ్మ వలిసీదు.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక ఈరోజు అయితే కొంచెం గ్యాప్ ఇచ్చిందండి వర్షము, వెలుతురిచ్చిందనమాట. ఇక అక్కడేమో చేపలు తీసుకొచ్చింది కదా ఆమె, అవి సిరిమెంట్ చేపలు అన్నమాట, చిన్న చిన్నవే అలా మూటలు కట్టుకొని తీసుకొస్తారు, యాభై రూపాయలు.
రోజు వచ్చి
సో అక్కడ ఇక తీసుకుంటూ ఉంటే వెళ్ళాను చూద్దామని. అంటే అలాంటివి నేను తీసుకోలేనులే, నేను తోమలేను కూడా. మాకు ఎప్పుడైనా మా తోటలో ఉండేవాళ్ళు పట్టి తోమించుకొస్తే తప్పితే నేనైతే తీసుకోను అలా చిన్న చిన్నవి. ఆమె మళ్ళీ జిలేబీ చేపలు కూడా తెస్తుంటుందండి. అట్లాంటప్పుడు ఎప్పుడైనా తీసుకుంటా, అతి కష్టం మీద గంటలు గంటలు చేస్తానన్నమాట. సో జిలేబీ చేపలు తెచ్చినప్పుడు మాత్రం ప్రత్యేకంగా నా తలుపు తడుతుంది, చేపలు తెచ్చాను మోరా అని. అలా ఒక్కొక్కసారి ఆ జిలేబీ చేపలు తీసుకుంటూ ఉంటాను. ఇక ఆ రోజు వర్షం అయితే కొంచెం ఏమంటారు గ్యాప్ ఇచ్చింది కదా, సో ఇదిగోండి ఈవినింగ్ అయితే అలా అలా వెళ్ళాను. చాలా రోజుల తర్వాత నాలుగైదు రోజులు కురుస్తూనే ఉండిందండి. సో ఆ రోజు గ్యాప్ ఇచ్చే లోపల ఇక ఆంటీ దగ్గరికి వెళ్ళాను అన్నమాట. అలా కూర్చొని మాట్లాడుతూ ఉంటాను ఈవినింగ్ టైం అయితే. ఇక్కడికి వెళ్ళి మేము ఇంతకు ముందున్న ఇల్లు ఇల్లు అండి అది చెప్తూ ఉంటాను కదా నేను. సో అలా అయితే అక్కడికి వెళ్ళాను, కొద్దిసేపు కూర్చొని వస్తానన్నమాట. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అసలు ఆ రోజు అయితే వంట రూమ్లోనే సరిపోయిందండి, పొద్దుటి నుంచి నైట్ వరకు వంట రూమ్లోనే ఉన్నానా అన్నట్టు అనిపించింది అనమాట. వంటలతోనే సరిపోయింది ఆ రోజంతా. సో అలా అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఇక అక్కడ కూర్చొని వచ్చేసాను కొద్దిసేపు. తర్వాత ఆ రోజు ఇదిగోండి వాటర్ పెట్టుకున్నా, కాచుకుంటున్నాను అన్నమాట నీళ్లు స్నానం చేయడానికి. సంవత్సరంలో ఒకటి రెండు రోజులేనండి ఇలా నేను వేడి నీళ్ళు పోసుకునేది. మంచినీళ్ళు పోసేసుకుంటాం దబదబా నేను మా అలక్స్ ఇద్దరము. కానీ మా అబ్బాయికి మాత్రం తప్పకుండా వేడి నీళ్ళు కాగబెట్టిస్తా. వాడు చలికి వణుకుతూ ఉంటాడు, పోసుకోలేడు.
కొద్దిసేపు గ్యాప్ మళ్ళీ స్టార్ట్ అయింది
సో మాకు అలవాటు అన్నమాట. అలా అయితే మేమిద్దరం మ్యాక్సిమం చలినీళ్ళే పోసేసుకుంటాం.
పొద్దుటి నుంచి.
ఎప్పుడో ఏంటో అలా వేడి నీళ్ళు మరీ చలిగా ఉంది పోసుకుందాంలే అన్నప్పుడు మాత్రమే అలా తెరలు కాగాలి అన్నమాట, అప్పుడే, లేదంటే సరిపోవు. సరే ఇక్కడ రోడ్లోకి వెళ్ళి ఇదిగోండి పాల ప్యాకెట్కి వెళ్ళాను అన్నమాట అంగటికి. ఇలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి క్యారెట్లు, అర కేజీ తీసుకొచ్చాను అన్నమాట. అలాగే అల్లము పది రూపాయలకి ఈ అల్లము. అల్లం అయితే కొంచెం ఉంది ఇంట్లో, అయినా కానీ ఇలా తీసుకొస్తూ ఉంటా. అంటే మామూలుగా అయిపోకముందే కొంచెం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను.
ఎందుకంటే
నాకు టీ లేక కావాలి కావాలి కాబట్టి పూర్తిగా అయిపోకముందే తెచ్చిపెట్టుకుంటూ ఉంటానండి. ఇక ఇక్కడ లాస్ట్ టైము అవిసె గింజలు నువ్వులు వేసి లడ్డూ చేశాను కదా, అవి అప్పుడే అయిపోయినాయి. ఇక ఇవి రాగి పిండితో చేశాను అన్నమాట. రాగి పిండి నువ్వులేసి చేశాను. అన్నిట్లో ఎండు కొబ్బరి వేస్తూ ఉంటానండి. అలాగే పప్పులు కూడా ఎక్కువ వేసుకుంటూ ఉంటాను, జీడిపప్పు, బాదం పప్పు. అలా పప్పులు అవి తగులుతూ నమిలేటప్పుడు క్రిస్పీగా ఉంటేనే నాకు బాగా ఇష్టంగా ఉంటుందన్నమాట. సో అక్కడైతే ఒకటి తింటున్నాను తీసుకొని. అలాంటివి చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అలా తినాలనిపించినప్పుడల్లా తింటూ ఉంటాను, పైగా హెల్దీ కదా.
మొన్న ఈ మధ్య అవిసె గింజల లడ్డు చేసుకున్నాం కదా, అవి అయిపోయింది, అవి అయిపోయినాయి అన్నమాట. ఇవి మళ్ళీ మొన్న ఈ మధ్య చేశాను రాగి పిండి నువ్వులేసి.
ఇక ఆ రోజు నైట్ అయితే ఇడ్లీ పెట్టాను అన్నమాట. ఇడ్లీ కొంచెం చట్నీ ఉండింది, అలాగే కారం కూడా.
చట్నీ కొంచెమే ఉంది, కొంచెం వాటర్ ఎక్కువ కలిపేసా. అలాగే రెడ్ చట్నీ, అదేనండి ఎర్రకారం. సో ఇది అన్నమాట ఈరోజు డిన్నరు. వేరే కొంచెం ఆగింది వర్షము, నైట్ అంతా ఇదే పని, వర్షం వస్తూనే ఉంటుంది. ఇందాక భలే వచ్చిందండి, ఇప్పుడు కొంచెం ఆగింది. ఇందాక పని చేస్తున్నాను, అంట్లు కడుగుతున్నా, అప్పుడే ఆగిపోయింది. తినేసి కూడా మేము కడిగేసామన్నమాట, గిన్నెలన్నీ కడిగేసాను. అప్పుడు భలే పెద్ద వర్షం వచ్చింది. టైం ఇప్పుడు ఎయిట్ ఫార్టీ.
టైము ఇంచుమించు తొమ్మిది కావస్తుంది. ఎనిమిది ఇరవైకి లేచాను. లేచి ఇక ముఖం కడుక్కొని బట్టలు అయితే నానబెట్టేశాను. నానబెట్టేసి ఇదిగోండి టీ, నాకు టీ, మా అబ్బాయికి కాఫీ అన్నమాట. రాత్రి కూడా భలే వర్షం అండి. రాత్రి అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అన్నమాట. మొన్నటి రాత్రి అయినా కామ్గా వచ్చింది, రాత్రి అయితే డమడమామని ఉరుములు మెరుములు నైట్ అంతా కురుస్తుందండి. మార్నింగ్ ఆగిపోయిందన్నమాట. చూద్దాం, ఇక లేదేమో, ఇక ఆగిపోయినట్టే వర్షము అనుకుంటున్నాం, చూడాలి. ఇక ఇప్పుడు కాఫీ అయితే మా అబ్బాయికి ఇచ్చేసి ఆ టీ నేను తాగుతాను. మళ్ళీ మబ్బులు కమ్మేస్తుందండి, మబ్బులు కమ్మేసింది, వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి బట్టలు అయితే ఉతికేసున్నా, ఇక అవి గుంజేయాలి.
పెద్దదైపోతుంది వర్షం.
కడిగేసి వచ్చేసాను, చీ ఉతికేసా, గుంజేసానండి బట్టలు కూడా. ఇక ఇప్పుడు మళ్ళీ కొంచెం టీ తాగేసి సెకండ్ టైం వంట చేయాలి. వంటకైతే ఇదిగోండి క్యారెట్లు కొంచెం మునగాకు కోసాను కదా మొన్న, కొద్దిగానే అది టమాటా బజ్జీ చేద్దాం అనుకుంటున్నా, చూడాలి ఇవి కట్ చేయాలి. ముందైతే కొంచెం టీ తాగేసి వద్దాం. నేను అప్పటికప్పటికే కడిగేసుకుంటూ ఉంటానండి, అందుకే నాకు అంట్లు పడవన్నమాట. బట్టలు ఆరవు కదా వర్షాకాలం అంటారా, ఆరవండి. కాకపోతే అవి కొంచెం పక్కన వేస్తాను, గోడ గోడ పక్కన సందు ఉంది, ఆ సందులో వేస్తాను రోజు బట్టలు రోజు. కొంచెం వాటర్ అంతా దిగిపోయిన తర్వాత ఫ్యాన్ కింద వేస్తాను అనమాట తెచ్చి, మళ్ళీ అవి యూజ్ చేస్తూ ఉంటాము. సో అలా అయితే రోజు బట్టలు రోజు ఉతికేస్తా, వర్షమైనా ఎండైనా, అంటే కొద్దిగానే కాబట్టి. ఇదిగోండి కూర అయితే టమోటా బజ్జీ చేసేస్తున్నానండి. టమోటా బజ్జీ చేసి క్యారెట్ ఫ్రై, అలాగే కొద్దిగా మునగాకు ఉంది కదా అది కూడా ఫ్రై చేసేస్తా. ఇదిగోండి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను, బియ్యం కడిగి పెట్టేశాను ముందుగానే, బట్టలు తొక్కుపోయే ముందే నానబెట్టేసి వెళ్ళాను. ఇక టిఫిన్ అయితే ఏం లే, ఇదే చేసుకొని తినేస్తాం అంతే. మళ్ళీ రాత్రికి ఇంకా ఏం లేదండి, కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటాలు, పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్టు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తాను. వేసి ఉడకబెట్టేసి తిరగబోయేస్తాను అన్నమాట. నూనెలో తిరగబోసే తిరగబోసిన తర్వాత నూనెలో బాగా ఉడకాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, భలే ఉంటుందండి టమోటా బజ్జీ, అందరికీ తెలుసులే. ఇది కాయలు, టమోటా కాయలు ఉంటాయి చూడండి, దాంతో అయితే భలే ఉంటుందండి. పచ్చిమిరపకాయలు టమోటా కాయలు ఉంటాయి కదా, వాటితో ఇంకా బాగుంటుంది కాయలుగా ఉండేటివి దొరికితే. అంటే మన ఇళ్లలో టమోటా చెట్లు ఉన్నప్పుడు కాయలు కాయలు ఉంటాయి కదా పచ్చగా, సో అలాంటివి వేస్తే మంచిగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసి తిరగబోసేటప్పుడు కూడా మళ్ళీ కొంచెం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసుకొని తిరగబోసుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
ఇదిగోండి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. జస్ట్ చింతపండు కొద్దిగానేనండి, ఎక్కువ టమోటాలతోనే చేసుకోవాలి. ఇక ఇదిగోండి టమోటా బజ్జీ కూడా ఉడికిపోయిందండి, రుద్దేశాను. అలాగే క్యారెట్ కూడా కట్ చేసి పెట్టేసా. ఇక ఉడకబెట్టాలి, ఉడకబెట్టి ఫ్రై చేస్తాను. ఇదైతే తిరగబోయేస్తానండి. ఇదిగోండి ఒక పక్క ఏమో మునగాకు, ముందు మునగాకు ఫ్రై చేసి తర్వాత ఇదిగో దీనిలో అయితే తిరగబోయేస్తాను. ఇదైతే మునగాకు పెట్టేసాను. ఇది లోపల నల్ల నల్లగా ఉంది కదా, అది వడల ఆయిల్ డీప్ ఫ్రై చేశాను కదా మొన్న వడలు అవి, అదన్నమాట. ఆల్రెడీ కాగిపోయింది పెను. వర్షం లడలడా పడుతుంది కదా, పడుతూనే ఉంది. ఇదిగోండి ముందైతే మునగాకు చేస్తా. మునగాకులో కొంచెం మినపప్పు వేసుకుంటానండి, నాకు ఇష్టము. నాకే కాదు బాగుంటుంది మినపప్పు వేసుకుంటే. పచ్చి శనగపప్పు అవేమి వేయను, కానీ జస్ట్ ఓన్లీ మున అవి ఒకటే. ఇదిగోండి ఆకు లేతదండి, వేయగానే ముడుచుకుపోద్ది. వెల్లుల్లి మళ్ళీ వేస్తాను, దానిపైన వేస్తాను. జస్ట్ నార్మల్ కారమే వేసేస్తా.
అది అంతా కొంచెమే కదా మామూలుగా అలానే వేస్తూ ఉంటా. అంటే అది పనిగా మిరపకాయలు కొట్టి అవన్నీ వేస్తుంటారు కదా, అలా లేకపోయినా పర్లేదు. అంతే, అలా వేయగానే ఇలా ముడుచుకుపోద్ది ఇది ఫ్రెష్గా. పెద్ద పెద్ద చినుకులండి, భలే పడుతుంది చాలా బాగా. బట్టలు చూడండి ఇలాగే వేసా, తడిసిపోతున్నాయి అవైతే. ఈ తీగ మీదనే వేసాను చూస్తారా. అవి ఆ సందులో వేయలేదు, కొద్దిగా గ్యాప్ ఇచ్చింది కదా తర్వాత వేద్దాం అనుకున్నా, కానీ వేయకపోయే లోపల తడిసిపోయింది. పర్లేదులే. ఇదిగోండి ఇలా దీనిలో కూడా వెల్లుల్లి వేయాలి, పైన వేస్తాను. అలాగే దీంట్లో కొంచెం దీనిలో కొంచెం వెల్లుల్లి వేసానండి. ఇదిగోండి కొత్తిమీర వేసి ఉడకిద్దాం దీన్ని, అయితే బాగుంటుంది. ఇదైతే గనక కొత్తిమీర వేసి ఉడికిస్తే మంచి వాసన వస్తుందండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఇది మంచిగా ఉడకాలి ఆయిల్లో. దీనిలో కారం కూడా వేసానండి, ఎంత అయిందో చూడండి, కొద్దిగానే కదా. కొంచెం మినపప్పు మాత్రం వేసుకుంటూ ఉంటానండి నేను ఎక్కువగానే ఫ్రైలల్లో అలా. ఇక ఇప్పుడు చూడండి, ఇందాక ఫ్లాష్ లైట్ వేయలేదు, ఏదో నల్లగా అలా కనిపించింది కదా. క్యారెట్ ఫ్రై ఇది. మామూలుగా అయితే నేను గుడ్డేసి చేసుకున్నాను, గుడ్డేస్తే కొంచెం కలిసి వస్తుంది కదా. కాకపోతే మా అబ్బాయి గుడ్డు కాకుండా ఇలా ఇష్టపడతాడు మామూలుగానే, సో అందుకు. భలే ఉందండి మునగాకు మాత్రం, ఉట్టిగా తినేయచ్చు. ఇదిగోండి టమోటా బజ్జీ కూడా అయిపోయిందండి, తీసేసాను. తీసేసి ఇక దీన్ని కడిగేస్తాను అన్నమాట. అలాగే మునగాకు తీసేసి దీనిలోనే పెట్టేశాను. ఇది కొంచెం కడిగేసి దీనిలోనే క్యారెట్ ఉడకబెట్టేస్తాను అన్నమాట. ఇదిగోండి మన మునగాకు అలా కడిగేసుకుంటూ ఉంటానండి ఎప్పటి గిన్నెలప్పుడు. సో కొంచెం ఈజీగా అనిపిస్తుంది, అది పనిగా అంట్లు ఇన్నేసి తోమాలా అని లేకుండా ఈజీగా అనిపించేస్తుంది. ఏదైనా వేరే పని ఉంటే తప్పదులే, అలా కొంచెము కడిగే వేసేసుకుంటూ ఉంటారు కదా ఒక్కసారిగా గిన్నెలు. అయిపోయిందండి క్యారెట్ ఫ్రై కూడా. నేనేమి పప్పుల పొడి అవన్నీ ఏమైలా, జస్ట్ ప్లెయిన్గానే చేసాను. కాకపోతే కొంచెం లైట్గా గరం మసాలా వేసుకుంటానండి, అప్పుడప్పుడు వేసుకుంటా, అప్పుడప్పుడు వేసుకోను. సో ఈ రోజు అయితే కొద్దిగా లైట్గా గరం మసాలా వేసుకున్నా. కామన్గా అయితే పప్పు కొంచెం ఎక్కువే వేసుకుంటా, ఏంటి మినప్పప్పు తాలింపులో.
అలాగే ఇక్కడ చట్నీ కూడా చేసి పెట్టుకుందాం అనుకున్నానండి. ఎందుకంటే వర్షం పడుతూ ఉంది కదా, ఈవినింగ్ కరెంట్ ఉంటుందో ఉండదోనని చట్నీ కూడా మిక్సీ పట్టి పెట్టేద్దామని చెప్పేసి ఫ్రై చేస్తున్నా. కరెంట్ అయితే ఇప్పుడే పోయిందండి. డమ్ అన్నదండి, అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఏదో పేలినట్టుంది, డమ్ అని శబ్దం వచ్చిందన్నమాట. కరెంట్ అయితే పోయింది. మరి వస్తే వస్తుందో ఏమో తెలియదు, ఎప్పటికి వస్తుందో. వచ్చినప్పుడు మిక్సీ పట్టేయాలి. పైగా ఇది పచ్చిశనగపప్పుతో చేస్తున్నానండి. ఎప్పుడు వేరుశనగపప్పు చట్నీ తిని తిని బోరు కొడుతుంది కదా, సో అందుకే ఈరోజు కొంచెం డిఫరెంట్గా పచ్చిశనగపప్పుతో ఇలా కూడా బాగుంటుందండి. శనగలతో చేసుకుంటాం కదా, శనగలు అలాగే వేరుశనగలతో. సో ఇలా పచ్చిశనగపప్పుతో చేస్తున్నాను అన్నమాట. టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుందండి. అలాగే కారం కూడా ఉంది. సో కొంచెం దోశ పిండి ఉందన్నమాట, రాత్రికి దోశ లేకన్నమాట. ఇది బాగుంటుందండి ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు బోరు కొడితే ఇలా చేసుకోండి. అలా వేరుశనగపప్పు తిని తిని. వేరుశనగపప్పు శనగలు కామన్ కదా, ఇది ఎప్పుడో ఇది చాలా చేసుకోరు, మామూలుగా శనగపిండితో చేసుకుంటారు. ఏంటి కడప సైడు ఓన్లీ శనగపిండితో, ఏందండి పేరు రాలేదు నాకు, ఏమో అంటారండి బాబు. సో ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది, ఆపేసా. ఇక దీనిలో కొంచెం వెల్లుల్లిపాయలు, సాల్ట్, చింతపండు కూడా కొంచెం ఇంత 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 చింతపండు నానబెట్టుకున్నా, జస్ట్ కొద్దిగానే మిక్సీ పట్టేసి మళ్ళీ తిరగబోయేస్తాను అన్నమాట. పచ్చిశనగపప్పు బాగా వేపుకోవాలి అయితే, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. కరెంట్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. ఒకటి ఐదు ఇప్పుడు టైము, మళ్ళీ ఎప్పుడు పోద్దో ఎప్పుడు వస్తుందో కదా, రాగానే అయితే మిక్సీ పట్టేసా. ఇది ఇందాక పేరు రాలేదు కదా, బొంబాయి చట్నీ అంటారు కదా, బొంబాయి చట్నీ మామూలుగా శనగపిండితో చేస్తూ ఉంటారు. కడప సైడ్ అయితే మరి పొద్దున్నే టిఫిన్కి ఇదే పని వాళ్ళకి. ఈ అదేంటి శనగపిండిలో నీళ్లు కలపడం, తిరగబోయడం, పెట్టేయడమే. చప్ప చప్పగా అట్లా ఉంటుందండి, అస్సలు బాగోదు. నేను ఎందుకంటే అప్పుడు టేస్ట్ చూశాను అన్నమాట. అప్పుడు మా మంగమ్మ వాళ్ళు కడపలోనే ఉండేది. సో అప్పుడు సెలవులు ఇస్తే చాలు నేను వెళ్ళిపోయేదాన్ని, ఇక ఇబ్బంది లేదు, కరెంటు పోతా పోతుందని టెన్షన్ లేదన్నమాట. కారం ఉంది, అలాగే చట్నీ, నైట్కి దోశలు వేసుకొని తినేయచ్చు. మరి టైం రెండు పదండి. ఇదిగోండి మా అలెక్స్ వచ్చేసారన్నమాట ఇంటికి, వర్షం పడుతూ ఉంటే. ఇవేమో రెండు స్వీట్ కార్న్ తీసుకొచ్చాడు, ఇవి ఉడకబెట్టేటివే, మా అబ్బాయి కోసం అని తెచ్చాడు ఇవి. ఇదిగోండి ఎగ్స్ తీసుకొచ్చాడండి, చాలా రోజులైంది. ఎగ్స్ మామూలుగా ఇక్కడే కొనుక్కుంటూ ఉన్నాను రోడ్లో షాప్లోనే. సో ఈరోజు ఎగ్స్ తీసుకొచ్చాడు అన్నమాట, ఇవి తీసి పెట్టేయాలి. ఇక ఇవేమో రెండు మొక్కజొన్న, రెండేమో స్వీట్ కార్న్. నేను ఎప్పుడు గుడ్లు దీంట్లోనే తీసి పెడుతుంటానండి, ఈ డబ్బాలోనే తీసి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఇవైతే ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. స్వీట్ కార్న్ కూడా బాగున్నాయండి, బాగా పెద్ద మంచిగా మంచివే మంచివే తెస్తారులే. నేను తిడతాను లేదంటే మా అలక్స్ని సన్న సన్నగా సచ్చులు అలాంటివి తెచ్చాడంటే. వాడు తినడు. ఎగ్ దోశ రాత్రికి ఎగ్ దోశ చేయాలంటే మా అలక్స్ చెప్తున్నాడు. ఆల్రెడీ నేను చేస్తాలే. ఇదిగోండి ఇప్పుడు టైం రెండున్నర, కొంచెము గ్యాప్ ఇచ్చింది వర్షం, కొద్దిగా తెలుపురిచ్చింది. ముందుకు రా, కొంచెం ముందుకు. అక్కడే ఉండు, కాదా అక్కడే ఉండు. టైం నాలుగున్నర అవుతుంది. ఈ వంట రూమ్లోకి ఈ ఇంట్లోకి ఈరోజు ఏ వంద సార్లు తిరుగుంటానండి వీళ్ళ వల్ల. కాఫీ కావాలంటే మా అలక్స్ కూడా ఉన్నాడు. మా అలక్స్ మా అబ్బాయి నాన్న ఖాళీ చేస్తున్నాడు మా అలక్స్కి. అటైనా ఏ వంద సార్లు తిరిగాను మళ్ళీ ఈ రోజు అయితే. ఆయనకి బ్లాక్ టీ అంట, బ్లాక్ కాఫీ. ఇంట్లో ఉండేది ముగ్గురు, ముగ్గురికి మూడు వేరియేషన్లు. నాకేమో టీ కావాలి, మా అబ్బాయికేమో కాఫీ కావాలి, షుగరు, మాలస్కేమో షుగర్లెస్ కాఫీ అన్నమాట. అలా ముగ్గురికి మూడు వేరియేషన్లు అండి. మా అబ్బాయికి ఏమో విత్ షుగరు, ఇదేమో వితౌట్ షుగరు. అట్లా వితౌట్ షుగర్ అంటే కొంచెం వేస్తానులే వాడికి కూడా లైట్గా. వాడికి పెద్ద ఇది, నీకు ఇది, నీకు పెద్ద గ్లాసు.
నీకు
పెద్ద గ్లాసు అంటే దానిలో కొన్నే ఉన్నాయి.
ఇదో ఎత్తుకో.
ఈ పో, వద్దులే పో.
లేవా టీ కూడా?
ఇక ఇక్కడ అంత కష్టపడి కాఫీ టీ రెండు పెడితే వాళ్ళిద్దరికి కాఫీ, నాకు టీ. మా అలక్స్ ఏమో తీసుకువెళ్ళడం, ఇదిగోండి ఒక గ్లాస్ కాఫీ మొత్తం కింద పోసేసాడండి, గొడుగు తగిలిందంట. అవి దొల్లిచ్చేసి ఇచ్చా అంటున్నాడు. సో అందుకే నేను మా అబ్బాయి నవ్వుతున్నాము. ఇంకా నయం వరండాలోనే పోయినాయి, లోపల పోయి ఉంటే నాకు పచ్చి పచ్చిగా ఉండేది, వరండాలో కాబట్టి నీళ్లు పోసేసాము. టైం ఇప్పుడు ఫైవ్ థర్టీ పైన ఆల్మోస్ట్ సిక్స్ అవుతున్నట్టుంది. మా అబ్బాయి ఇందాకటి నుంచి తినేదానికి ఏదో ఒకటి కావాలి కావాలి అంటున్నాడు. నేనైతే చేయకూడదు అనుకున్నా, ఎందుకులే అంటే ఇందాక కాఫీ ఎక్కువ తాగేశాడు, ఇంకొద్దులే ఒకేసారి సిక్స్ థర్టీకి అలా దోశ చేసి చేద్దాము ఎగ్ దోశ అనుకున్నా. కానీ వాడైతే ఏదో ఒకటి కావాలి కావాలి అంటున్నాడు. వర్షం పడుతూ ఉంది కదా అందులో, అంటే నేనే వద్దులే అని, ఎందుకంటే రోజు డీప్ ఫ్రై ఐటమ్స్ తింటూ ఉన్నాము, వడలు అవి ఎక్కువగా ప్రతిసారి నేను తరచూ వడలు అవి చేసేస్తూ ఉంటాను కదా. సో ఇక ఈరోజైతే వర్షం పడుతూ ఉంది, పైగా ఇంట్లో ఉన్నాడు కదా, ఇక బిడ్డ అడుగుతూ ఉన్నాడు అని చెప్పేసి మళ్ళీ మనసొప్పగా సరే త్వర త్వరగా అయితే onion pakodi chese చేద్దామని రెడీ చేసుకుంటున్నా.
ఆయిల్ కూడా పెట్టేశాను, సిమ్లో పెట్టేశాను ఆయిల్. ఇలా ఇవి ధనియాలండి, ధనియాలు ఇలా బాగా కొంచెం క్రష్ చేసుకున్నా కొంచెం. అలాగే ఇదిగోండి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అయితే ఇలా చీలికలు చీలికలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నా, కనిపిస్తుందా? కొంచెం జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ అండి తగినంత, కొద్దిగా కారము, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని బాగా కలిపేసుకుందాం. ముందు ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. ఆ శనగపిండితో పాటు కొద్దిగా బియ్యం పిండి అండి, కొద్దిగా ఇలా బాగా పట్టించేసి పిండి అయితే ముందు బాగా ఇట్లా ఇలా పట్టించేద్దాం. నీళ్ళు వేసుకోకూడదు. ఆల్రెడీ నేను మొన్న కూడా పెట్టు మొన్న కూడా పెట్టాను, మొన్న కూడా చేసా, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను కదా, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారు. ఏమే ఎవరు పిలిచారా? ఎవరు పిలవలా, ఇంతవరకు ఏమీ చేయలా, వెయిట్ చేస్తున్నాను మా ఆయన కూడా అయ్యిందా అని. ఇదిగోండి ఇలా అయితే కలిపేసుకుందాం, వాటర్ వేసుకోకుండానే ముందుగానే, తర్వాత అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు.
కొంచెం పిండి తక్కువైతే కొంచెం వేసుకున్నా. ఆనియన్ పకోడీకి పిండి మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఆనియన్స్ కనిపిస్తూనే ఉండాలన్నమాట, అలా చూసుకొని వేసుకోవాలి.
కొంచెం వాటర్ వేసుకుందాం, కొద్దిగా, ఎక్కువ వేసుకోకూడదు. అంతేనండి, పకోడీ వేసుకోవడమే. ఈరోజంతా వంటలు చేసినట్టే ఉందండి, వంట రూమ్లోనే గడిపేసాను అన్నమాట టైం అంతా. అది కాక వర్షం కదా, వంట రూమ్ బయట ఉన్న బయట ఉంటే వర్షాకాలం ఇబ్బందిగా ఉంటుంది. ఏ వంద సార్లు తిరుగుంటాను ఆ ఇంట్లోకి ఇంట్లోకి. వర్షాకాలము వంట రూమ్ ఇలా సపరేట్గా ఉంటే ఇదే కష్టం కొంచెం. వర్షాకాలం లోపలే ఉంటే బాగుంటుంది.
సో ఎన్ని వంటలు చేసినానో అనిపిస్తుంది అన్నమాట. ఈరోజు అంతా అలానే గడిచిపోయింది, వంటలు వంటలతోనే టైం అంతా గడిచిపోయింది. అన్ని వంటలు చేసినానేమో అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది.
అంటే నిద్ర లేచినప్పటి నుంచి టీ దగ్గర నుంచి టీ పెట్టుకున్నానా, తర్వాత అన్నం చేసానా, తర్వాత మళ్ళీ కూరలు అంటే ఒక టమాటా బజ్జీ, అలాగే మునగాకు ఫ్రై, క్యారెట్ ఫ్రై, ఆ తర్వాత ఏమో చట్నీకి కూడా వేపుకున్నాను కదా. చట్నీకి వేపుకొని పెట్టిన చట్నీ రుబ్బేసుకొని తిరగబోయేసుకున్నా. ఆ తర్వాత మళ్ళీ మా అలక్స్ ఏమో ఎగ్స్ అవన్నీ తీసుకొచ్చాడు కదా, ఎగ్స్ స్వీట్ కార్న్ అవన్నీ అవన్నీ సర్దుకున్నా. తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ వెంటనే టీ పెట్టా. తర్వాత ఇప్పుడు పకోడీ, తర్వాత మళ్ళీ దోశలు అన్నమాట. అలా వంట రూమ్లోనే గడిచిపోయింది. ఎన్ని వంటలు చేశానో అనిపిస్తుంది.
స్మెల్ చూసి పరిగెత్తేస్తారు మా వాళ్ళు, మళ్ళీ అయ్యిందా అయ్యిందా అంటూ. అంటే చాలా వంటలు చేసినట్టు అనిపించేసింది. వంట రూమ్లోనే గడిచిపోయింది టైం అంతా పొద్దుటి నుంచి. కనిపిస్తుందా? ఇదిగోండి, మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టలేక ఇలా తీసేస్తానండి.
ఆనియన్ కదా కొంచెం బయట తీసేస్తే మళ్ళీ కొంచెం కలర్ మారిపోద్ది అన్నమాట. సో అందుకే ఈ స్టేజ్లోనే తీసేసుకోవాలి. చాలా ఎమ్మీగా ఉందండి, సూపర్గా ఉందన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. అలా వర్షం పడేటప్పుడు ఇలా చిటికలో చేసేసుకుని చేసేసుకోవచ్చు అన్నమాట నిజంగానే.
కానీ ఆ రోజు
నేను తినలేదండి, మా వాళ్ళిద్దరికే పెట్టాను. కొంచెమే రెండు ఆనియన్స్తోనే చేశాను, పెద్ద ఆనియన్స్తో. నేను ఈ మధ్య ఎక్కువగా వడలు అవి చేసేసుకుంటూ ఉన్నాను కదా, సో డీప్ ఫ్రై ఐటమ్ ఎక్కువ అయిపోతుంది అని, పైగా ఇక దోశ కూడా చేసుకోవాలి, అందుకే దోశ తినొచ్చులే అని చెప్పేసి ఇవి మాత్రం జస్ట్ టేస్ట్ చేసా. ఎమ్మీ ఎమ్మీగా ఉండిందండి, భలే ఉండింది అన్నమాట, ఎక్సలెంట్గా.
ఎమ్మి చాలా బాగుంది, సూపర్, వావ్ అనేలా ఉంది. జస్ట్ పదే పది నిమిషాలు చేసుకోవచ్చండి మీరు కూడా. ఉల్లిపాయలు శనగపిండి అట్ట మన అంగట్లలో ఉంటుంది, తెప్పి తెచ్చుకొని చేసేసుకోవడమే. వెరీ ఈజీ, చాలా ఈజీ అన్నమాట. కరివేపాకు అండి పైనే కొద్దిగా పైనే వేసుకున్నాం. చూడండి పోలా అద్దరి పోలా, చాలా ఎమ్మి. ఇక ఇది మా వాళ్ళకి ఇచ్చేస్తాను, వెయిట్ చేయకుండా తినేస్తారు. అసలు సరిపోదేమో అంత అంత టేస్టీగా ఉందన్నమాట. వాళ్ళకి అసలు సరిపోదు ఇది.
ఇది తినేసి మళ్ళీ దోశలు చేయాలండి. ఇప్పుడు నాకు కూడా పెట్టరేమో, వాళ్ళే తినేస్తారు, ఎందుకంటే సరిపోద్ది వాళ్ళకి. ఈ కరివేపాకులు తినరు వాళ్ళు, నేనే తినేస్తా. మామూలుగా లేదనుకోండి.
ఇక ఇక్కడ ఎక్కువగానే ఇది మా అబ్బాయిని తినమని చెప్పాము. మా అలక్స్ కూడా కొంచెం తిన్నాడు, ఎందుకంటే మా అబ్బాయికే పెట్టామన్నమాట. లాస్ట్ టైం చేసినప్పుడు మా అలక్స్ తిన్నాడు, అప్పుడు మా అబ్బాయి లేడన్నమాట.
దీపక్
సో ఇప్పుడు మాత్రం మా అబ్బాయికే ఎక్కువ పెట్టేశాము. అది రెండు వందల గ్రాములు అలా ఉంటుందండి, అంతే, పెద్దగా ఉండదు. సో ఇక ఇక్కడ ఇదిగోండి దోశలు కూడా చేసేస్తున్నా.
ఫైనల్గా దోశలు కూడా వేస్తున్నా. టైం సెవెన్ అవుతుందండి. ఇక దోశలు వేసుకొని తినేస్తాం అందరము. ఆ ఉల్లిపాయ పకోడీ కొంచెమేనండి, అది రెండు రెండు ఉల్లిపాయలే మా అబ్బాయి మా అలక్స్ తినేసారన్నమాట. కొంచెం మితంగా వేసాను. అలాగే ఎగ్గోండి, ఎగ్ దోశ కూడా వేస్తున్నా. ఇది డబల్ ఎగ్ దో డబల్ ఎగ్ అండి. ఈ చట్నీ కూడా కొద్దిగా వేసుకుందాం. ఇంతకుముందు అప్పుడు, ఇప్పుడు ఉందో ఏమో కానీ ఇప్పుడు కూడా ఉంటాయిలే. సుందర మహల్ దగ్గర మా అలక్స్ అప్పుడు తెచ్చేవాడు అనమాట ఎగ్ దోశని. ఇలా చట్నీ కారం రెండు కలిపి తీసుకొచ్చేవాడు. బాగుంటుందండి, భలే ఉండేదన్నమాట. నేను అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాలే ఈ రెండు కలిపి. అంటే బాగా ఏమంటారు, డ్రైగా కాకుండా లోపల ఇలా చట్నీతో ఉంటుంది కదా, అట్లా ఉండేది అలానే. సో ఇప్పుడు దీన్ని గుడ్డుతోనే అనేద్దాం, బాగా మిక్స్ చేసేద్దాం. చట్నీ కారం రెండు మిక్సింగ్ అన్నమాట. స్పె స్పెషల్ ఎగ్ దోశ అంతే. కాకపోతే ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే, ఇది సరిగా స్టవ్ సరిగా మండడం లేదని చెప్పాను కదా, అది ఎలా బాగానే కాలుతుందిలే. ఇదిగోండి ఇదిగోండి ఒక సైడ్ ఏమో కాలింది, ఆ సైడ్ కాలిందో లేదో ఇంకొద్దిసేపు తిప్పితే కానీ తెలియదు అన్నమాట. తిప్పుదాం. అటు సైడ్ సరిగ్గా కాల, తెల్లగా ఉంది, మాడిపోద్దేమో ఒక సైడ్ కాలే లోపల. చూసారా? ఈ సైడ్ ఎక్కువ కాల్చుకోకూడదండి, జస్ట్ చూపించడం కోసం అలా చేశాను నేను అంతే. లిక్విడ్ లిక్విడ్గానే తీసేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఎస్, ఇలా అయితే ఇంకొక రెండు దోశలు వేసుకొని ఆ ఎగ్ దోశ, ఈ రెండు దోశలు అన్నీ కలిపి తినేస్తాము.
ఇలా అయితే జోరు వర్షంలో ఎక్కువ వంటలతో వంట రూమ్లోనే ఎక్కువ గడిపేశానండి. ఎలా ఉందండి నా ఆనియన్ పకోడీ? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.